Welcome to politikos. ప్రస్తుతం మనం medchal malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కీసర దయార వార్డులో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక పరిస్థితులు ఏంటి, స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానికులు ఏం కోరుకుంటున్నారు, ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్తంభాలకు లైట్లు లేవు, ఏం లేవు. నెంబర్లకు చెప్తే పట్టించుకోవట్లేరు. అంతకుముందు సర్పంచ్లు ఉన్నప్పుడు వేసిపోయారు చెప్పంగానే. ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి బయటకు వెళ్ళాలంటే పాములు ఉన్నాయి. మరి ఊరు కుక్కలు కూడా ఎక్కువ అయిపోయినాయి. ఊరు కుక్కలు కూడా బయటికి వెళ్ళకుండా వేసి సార్ అంటే దమ్మాయిగూడెం బొమ్మన్నారు.
మరి సర్పంచ్ వాళ్ళకి చెప్తే
నేను అన్నా దమ్మాయిగూడెం వార్డు నెంబర్ ఏది నేను ఫోన్ చేస్తాంటే అది కూడా వెళ్ళారు నాకు. అందుకని పట్టించుకోవట్లేరు, ఏది పట్టించుకోవట్లేరు.
పట్టించుకోవట్లేదు వాళ్ళు, మరి చీకటి అంటే బాగానే వస్తుందా? ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
ఇదైతే పోయి నెల అవుతుంది. అవతల స్తంభానికి పోయి చాలా రోజులు అవుతుంది.
పేరు చాకలి ఆంజనేయులు. ఇక్కడనే మాది కీసరనే, కాకపోతే నేను ఇక్కడనే వచ్చి ఇల్లు కట్టుకొని ఉంటున్నాను. ఇప్పుడు ఈయన మనకు ఒకటి ఫ్రీ పవర్ ఒకటి స్టార్టింగ్ కేసీఆర్ పెట్టిండు. అది మా చాకలి కులవృత్తికే ఓన్లీ, అదొకటి మేము యూజ్ చేసుకుంటున్నాం. ప్లస్ మళ్ళా మొన్న ఇతను సీఎం ఉన్న సీఎం ఇప్పుడు 200 యూనిట్లు అది యూజ్ చేసుకుంటున్నాం ఇండ్లల్లో కరెంట్ పవర్ అంతే. ఈ రెండు ఒకటి ప్లస్ ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు మహిళలకు, ఇవే యూజ్ చేసుకుంటున్నాం. ఈ గ్యాస్ అయితే ఇంతవరకు మాకు ఎవరికి రాలేదు, గ్యాస్ సబ్సిడీ రాలేదు,
మహిళలకు వస్తలేవు,
మహిళలకు వస్తలేదు.
2500
2500 మహిళలకు ఇస్తాను, ఇంతవరకు ఏం రాలేదు.
ఒక ఫ్రీ కరెంటు, ఈ గ్యాస్ కరెంటు తప్ప మిగతా ఏవి అయితలేవు.
మిగతా ఏమి మేము మాకు ఇవ్వలేదు, మేము అవి యూజ్ చేసుకుంటలేము. ఇచ్చినవే యూజ్ చేసుకుంటున్నాం. ఫ్రీ కరెంట్ పవర్ ఒకటే యూజ్ చేసుకుంటున్నాం అంతే.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా మరి?
రావట్లేదు అన్న, ఇంకా రావట్లేదు.
ఎంత కడుతున్నారు అన్న మొద్దు?
900 చిల్లర వస్తున్నది.
అంతేనా? మళ్ళీ అకౌంట్లో పడతలేదు ఇక.
అకౌంట్లో ఎప్పుడో ఒకసారి అది 2 నెలలకు 3 నెలలకు ఎంత 20 రూపాయలు 30 రూపాయలు పడుతున్నాయి అంతే.
400 పడాలి కదా సబ్సిడీ.
అంత పడతలేదు, అంత పడతలేదు.
రైతు బంధు వస్తలేదు.
రైతు బంధు వస్తలే. ఈయన వచ్చిన వదుగా రుణమాఫీ లేదు, వస్తుంది వస్తుంది అన్నారు, అది లేదు ఇది లేదు. ఆయనకు పింఛన్ లేదు, కరెంటు బిల్లు జీరో అంటారు, అది లేదు, ఏది లేదు.
రుణమాఫీ ఎందుకు కాలేదు? బ్యాంక్
ఏమో మరి ఇంకా రాలేవు మరి.
బ్యాంక్లో అడిగారా?
అడిగినాం, ఫోన్లు చేస్తూనే ఉన్నాం, రోజు చేస్తూనే ఉన్నాం.
ఏమంటారమ్మా బ్యాంక్?
వస్తాయేమో, మాది మెసేజ్ వచ్చింది ఇంకా రాలేవు, వస్తాయేమో వస్తాయేమో అని అంటుండు ఆయన ఫోన్ చేస్తే.
అన్ని వాళ్ళు అడిగిన పేపర్లు ఇచ్చారు అన్ని?
అన్ని ఇచ్చినాం, ఇద్దరం కలిసి ఫోటో కూడా దిగి వచ్చినాం, అన్ని ఇచ్చి వచ్చినాం.
అయినా కూడా మాఫ్ అవుతలేదు. ఎప్పటి ఉన్నది ఆ లోన్?
70,000 ఉంది.
70,000 ఉన్నది. రైతు బంధు కూడా పడతలేదు.
రైతు బంధు కూడా ఈయన వచ్చిన వదికి ఏది లేదు. కేసీఆర్ ఉన్న రోజులు అన్నీ వచ్చినాయి. ఈయన వచ్చిన వదిగానే ఏది లేదు.
కేసీఆర్ ఉన్న రోజులు
మా ఊళ్ళో సగం మందికి కరెంటు బిల్లు వస్తుంది, సగం మందికి వస్తలేదు.
గ్యాస్ సబ్సిడీలు వస్తున్నాయా?
గ్యాస్ సబ్సిడీలు కూడా లేదు ఇంకా.
లేదు. ఎంత కడతారు బిల్లు?
ఎంతనో కడుతున్నాము గ్యాస్ బిల్లు.
గ్యాస్ బిల్లు 850.
సబ్సిడీ ఏమత్తలేదు?
ఏం లేదు ఇంకా.
అసలే వస్తలేదు.
గ్యాస్ ఇప్పుడు 500 ఎంత కడుతారు?
వస్తలేదు. 900.
900.
20 తక్కువ 900.
సబ్సిడీ ఏం పడతలేదు. అడిగితే ఏమంటారు వాళ్ళు?
మా పడతలేవు అంటుర్రు.
పడతలేవు అంటారు.
పడతలేవు అంటారు బ్యాంకులో.
అదే ఎందుకు మాకు పడాలి కదా.
ఎందుకు పడతలేవో మరి? మస్తు మంది తిడుతుర్రు అన్ని. మాకు 500 గ్యాస్ ఇస్తానే మరి ఎందుకు ఇస్తలేడని.
రైతు బంధు కూడా పడతలేదా?
ఏ బంధు లేదు.
రైతు బంధు పడతలేదు, హాస్పటల్ పడత లేవు.
ఏడికి పోతారు హాస్పిటల్కి ఏమన్నా జ్వరం వస్తుందా?
ఓ నేను ఇప్పుడు ఆటో వస్తే అక్కడ గాజుల రామారం పోయినా. మల్రెడ్డి హాస్పిటల్.
ఇక్కడ ఏమన్నా చిన్న జ్వరం గిరం వస్తే ఎటు పోతారు?
కీసర. కీసర.
కీసర పోవాలా? ఇప్పుడు ఎంత కీసర? 3 కిలోమీటర్లు ఉంటుందా? మరి ఎట్లా పోతారు మీరు?
ఇక బస్కో ఆటోలకు.
బస్సులు వస్తాయి ఎటు?
వస్తాయి.
ఆర్టీసీ బస్సులు?
వస్తాయి వస్తాయి.
హాస్పిటల్ అయితే లేదు.
లేదు, ఈడ లేదు.
పిల్లలకు స్కూల్ ఉందా?
స్కూల్ ఉన్నది, ఉన్నది కానీ ఎవరు చెప్ప అంత అటు దూరమే పోతారు. సర్కారీ స్కూళ్ళకి ఎవడు పోడు.
రైతు బంధు వస్తలేదు కదా, మరి ఏం అడుగుతావు గవర్నమెంట్ని?
ఇక రావాలని అడుగుతాం, ఇంకేముంది. రైతు బంధు రావాలని.
ఏం పేరా?
నా పేరు రామకృష్ణారెడ్డి. అరే 4000 పింఛన్ ఇస్తామన్నారు, వస్తలేదు. ఆ మహిళలకు 250, 2500 ఇస్తామన్నారు, అవి రాలేదు.
ఆడవాళ్ళకు.
ఆడవాళ్ళకు. మళ్ళీ అది పింఛన్ కళ్యాణ మండపం అని అవి రాలేదు. మాకు ఏ ఇక్కడ అసలు ఏం వస్తలేవు, మాకు ఎవరు లేరు. మన భూమి లేదు, జాగా లేదు, మాకు ఇల్లు రేకులు ఇల్లు. ఏమన్నా ఇంటికి సాయం చేస్తే బాగుంటుంది అని
ఇప్పటికి ఏ హామీలు కూడా నెరవేర్తలేవు.
ఏమి ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు 10 రూపాయలు రాలేదు ఇంతవరకు. కానీ ఆ గవర్నమెంట్ వచ్చినా ఏమి ఇవ్వలే, ఈ గవర్నమెంట్ కూడా ఏమి ఏం లేదు. ఏమైనా ఇస్తే బాగుంటుంది అని చెప్తున్నాం.
మాకు రేషన్ కార్డు సపరేట్ లేకపోవడం వల్ల సబ్సిడీ రావట్లేదు, గ్యాస్ సబ్సిడీ రావట్లేదు. కరెంట్ బిల్లు కూడా ఇప్పుడు మాకు 2 ఉన్నాయి. వాళ్ళు రెంట్కుంటున్నారు కదా, మీరే పే చేసుకోవాలి అని అంటారు. మా మామయ్యకు ముగ్గురం కొడుకులాము. ఇప్పుడు సపరేట్గా అయితే ఇల్లు ఇవ్వలేరు కదా, సపరేట్గా ఉండలేం కదా.
ఇప్పుడు ఇంటి కోసం దరఖాస్తు పెట్టుకోవాలన్నా కూడా రేషన్ కార్డు అడుగుతారు.
అడుగుతుర్రు, అది కూడా చేసుకోవాలి కదా. ఇప్పుడు మాకు ల్యాండ్ లేదు, సరే వాళ్ళు ఏది చేసుకోలేం కదా. మా పాపకి నాకు ఉంది, ఇంకా మా హస్బెండ్కి లేదు. ఇప్పుడు తనదే మా అత్తయ్య వాళ్ళ దాంట్లో ఉంది. ఏది రావాలన్నా వాళ్ళతో రాదు కదా. మళ్ళీ మా విలేజ్లో హాస్పిటల్ కూడా లేదు.
హాస్పిటల్ లేదు.
లేదు. ఆర్ఎంపీ మేము కీసరకి వెళ్ళాలి.
ఎమర్జెన్సీ?
ఎమర్జెన్సీ అయినా కీసరకే వెళ్ళాలి. ఇక్కడ దగ్గర ఉంటుంది.
కిలోమీటర్లు ఉంటుందా?
ఇక్కడ దగ్గరలో అయితే అవైలబుల్ అయితే లేదు.
ఏమైనా వస్తుందా ఇక్కడ?
వస్తాయి. బస్ ఫెసిలిటీ బాగానే ఉంది. ఏది ప్రాబ్లం అయితే విలేజ్లో ఏం లేదు. ఒక హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కావాలి మాకు. మళ్ళీ మేము ఎడ్యుకేటెడ్ వాళ్ళం చాలామంది ఉన్నాం.
కానీ ఎవరు ఒక ఉపాధి అన్నట్టు ఒక ఇండస్ట్రియల్ ఏరియా అంటారు కానీ ఏది ఉంది ఇండస్ట్రియల్ ఏరియానే లేదు ఇది. మా దాయలో ఇప్పుడు ఒక్క ఇక్కడ కీసర దాయరాకి సంబంధించి ఒక ఏరియాలో ఒక ఉమెన్కి ఇది చేద్దాము అన్న థాటే లేదు. మాకేందంటే కుట్టు మిషన్ ఇచ్చారు అనుకోండి, ఇప్పుడు ఉపాధి లాగానే కదా అది కూడా, స్వయం ఉపాధి చేసుకున్నట్టే అవుతాం కదా, అట్లా ఇస్తే బాగుంటుందేమో అని నా ఒపీనియన్.
అయితే మనకు ఊళ్ళప్పుడు అయితే శతబండి డైలీ వస్తలే, అప్పుడు శతబండి డైలీ వచ్చేది, అప్పుడు ఇప్పుడు వస్తలేదు. ప్రైవేట్ గవర్నమెంట్ ఇప్పుడు ఒకసారి వస్తున్నాయి అవి డైలీ వస్తుంది. ఏడ చూసినా చెత్త తగులుతున్నారు, చెత్త బండి వస్తలే అని. ఆ ట్యాంక్ దాటి అవతల పోతే అంతా చెత్త బాగుంటుంది. ఈ పెద్ద మనుషులకి అయితే పింఛన్ 4,000 ఇస్తే 4,000 ఇస్తలేడు, గదే 2,000 ఇస్తుండు. ఈ గరీబ్ వాళ్ళు అయితే కొంతమంది పాపం ఆడవాళ్ళకు 18 సంవత్సరాల వాళ్ళకు 2,500 ఇస్తున్నాడు, వాళ్ళకు 2,500 ఇస్తే వాళ్ళు బాధపడుతున్నారు. మళ్ళా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తా 1,00,000 రూపాయలు ఇస్తానే. కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఒక 6 నెలలకు ఒకసారి ఇచ్చేది 1,00,000 రూపాయలు. ఈయన తులం బంగారం లేదు, 1,00,000 రూపాయలు లేదు. ఇది బాధ ఉంది చాలా. ఇప్పుడు చెత్త బండికి చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ. చెత్త అయితే డైలీ వస్తుంది, అప్పుడు అయితే చెత్త బండి డైలీ వచ్చేది, చెత్త బండి వస్తలేదు.
ఇప్పుడు ఏది పంచాయతీ దమ్మాయి కూడా మున్సిపాలిటీ?
మున్సిపల్ మాకు దమ్మాయి కూడా చేసినారు. ఈ ఎలక్షన్ కావాలి, ఇప్పుడైతే దమ్మాయి కూడా ఫిక్స్ పెట్టినారు. చాలా ఇబ్బంది ఉంది. ఇంకా చెత్త వస్తలేదు, మాకు పింఛన్ అదొకటి చాలా ఇబ్బంది. మాకు కూడా రోడ్డు కూడా నీట్నెస్ ఏం లేదు.
రేషన్ కార్డు లేదు. ఆయన చేసుకుంటే బతికేటోడు, ఇద్దరు పిల్లలు, మేము చేసుకుంటే కూలి. నాకు ఉన్నది ఒక ఎకరం బావు భూమి, దాంట్లో రైతు బంధు కూడా వస్తలేదు.
రైతు బంధు కూడా వస్తలేదు.
ఇక మేము మాత్రము మాకు ఉంటేందుకు ఇల్లు లేదు. మాకు ఇందిరమ్మ పథకమో ఏదో ఈ కాల్ చేయాలని నా కొడుకులు ఇల్లు కట్టుకుంటామని అనుకుంటుండ్రు. ఏదన్నా సాయం చేస్తే గవర్నమెంటు మేము కట్టుకోగలుగుతామని అనుకుంటున్నాము. ఇద్దరికి కొడుకులకు రేషన్ కార్డు లేదు. అందరికీ నమస్కారం. మాకు రేషన్ కార్డు రావాలి, మా పిల్లలకి ఇట్లా మాకు ఇంత ఏదైనా ఇందిరమ్మ పథకము ఇవ్వాలి.
మెయిన్ మాకున్న సమస్య అంటే రేషన్ కార్డే సార్. ఆ రేషన్ కార్డు లేనిది ఇప్పుడు ఏ పథకాలు కూడా మాకు ఇవ్వట్లేదు. కాబట్టి మాకు ఒక రేషన్ కార్డులు ఇస్తే, మాకు స్థలం ఉంది కానీ కట్టుకునేదానికి అంత పైసలు పెట్టుబడి లేవు. దానికి కూడా ప్రభుత్వం ఏదన్నా ఆదుకోవాలని చూస్తున్నాం.
అదే స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తా అంటారు కదా, దానికి కూడా రేషన్ కార్డు అడుగుతారా?
అదే సార్, మరి ఇప్పుడు రేషన్ కార్డు లేదు, దానికి తెలియదు సార్. ఇప్పుడు అయితే వేరే వాటికైతే రేషన్ కార్డులు అయినా అడుగుతున్నారు.
గ్యాస్ సబ్సిడీ వీటన్నిటికీ.
గ్యాస్ ఏది కూడా మాకు ఇంతవరకు లేదు. పెళ్ళై మాకు మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు రేషన్ కార్డు కాలేదు. అది ఒకటి రేషన్ కార్డు మాలాగా చాలామందికి లేవు, ఊర్లో కూడా చాలామందికి రేషన్ కార్డు లేవు. అది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని చేయించాలి సార్. పిల్లలు కూడా పెద్దగా అయిపోతున్నారు, ఇంకెప్పుడు రేషన్ కార్డు అందుతుంది మాకు? ప్రభుత్వ పథకాలు ఇంకెప్పుడు అందుతాయి మాకు? అందరితో పాటు మాకు, మేము ఒక సామాన్య ప్రజలం కదా సార్, అది కూడా మాకు అందాలని కోరుకుంటున్నాం.
అవును. సరే.
నా పేరు జంగయ్య యాదవ్, కీసర దాయరా. గవర్నమెంట్ హాస్పిటల్ అందుబాటులో లేదు.
ఎక్కడికి పోతారు మీకు ఏమైనా అనారోగ్యం వస్తే?
పోతే ఇప్పుడు ఇది ఏమంటారు దీన్ని, బీబీ నగర్ పోతే ఈ బండ మీద అవైలబుల్గా అది ఈ దగ్గరలో అయితే లేదు.
బీబీ నగర్. అంటే ఎంత దూరం ఉంటుంది అటు ఇటు?
ఇటు పోతే మనకు దాదాపు 20 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఈడైతే మా అంటే 1.5 కిలోమీటర్.
ఇక అందులో సూదులు ఇయ్యరు, ఏం ఇయ్యరు, గోళీలు గోళీలు ఇస్తూ పంపిస్తారు అంతే.
స్థానికంగా మీకు ఒక హాస్పిటల్ ఉంటే మంచిగా ఉంటుంది.
అట్లా ఇక్కడ
బాగా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది కదా.
రైతు బంధు ఏమైనా వస్తుందా?
రైతు బంధు రాక ఇప్పుడు రెండో పంట ఇది, ఏం లేదు. మళ్ళీ ఇంకోటి గ్యాస్ పైసలు పడతలేవు. పింఛన్ అదే కేసీఆర్ ఇచ్చిన పైసలే ఇస్తారు కదా. అదే లేదు.
పెంచుతా అన్నారు, లేదు
ఇప్పుడు అవి కూడా నిన్న అసెంబ్లీలో చేతులు ఎత్తేసినట్టు కొడుతుంది. నాతో కాదు, అప్పులే ఉన్నాయి, అప్పులే మిత్తిలే కడుతున్నా అని చెప్పి నేను అయ్యే కదా, అది సమస్య కదా.
రైతు బంధు వస్తుందా?
రైతు బంధు రావట్లేదు. గత ప్రభుత్వంలో ఏమన్నారు, 3 నెలలు 6 నెలలకు 3 నెలలకు ఒకసారి ఇస్తాం, మూడు పంటలకు ఇవ్వాలని చెప్పారు అప్పుడు.
అవును.
రేవంత్ రెడ్డి వచ్చాక 3 పంటలు ఇస్తారని చెప్పారు. 3 పంటలు పోయింది, ఏ పంట రాలేదు. పోయిన జనవరి ఇచ్చి రైతు బంధు, మళ్ళీ జనవరి వస్తుంది, ఇదివరకు రైతు బంధు ఇవ్వలేరు.
పెంచేస్తా అన్నారు, ఉన్నది బంద్ చేశారు కదా, మరి
ఉన్నది బంద్ చేస్తారు. జనవరి ఇస్తామని చెప్పారు, మరి ఏమి ఇస్తారు ఇప్పుడు చేస్తామని చెప్తారు. అన్నీ క్లియర్ చేసేసి 10 ఎకరాలు ఓన్లీ 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తారు రేవంత్ రెడ్డి.
అదే ఇప్పుడు ఇస్తా అంటారు మరి వాళ్ళను. అంటే
అది మాత్రం కరెక్టే, ఎందుకంటే 100 ఎకరాల వాళ్ళకి రైతు బంధు పోయింది, మామూలు అదే 10,000 వచ్చింది. అది మాత్రం దాంట్లో కరెక్టే, ఎందుకంటే 50 ఎకరాల 100 ఎకరాలకి పోయింది.
పరిమితి
పెట్టాలి కానీ సకాలంలో ఇవ్వాలి. ఇప్పుడు సంవత్సరం అవుతుంది పెట్టి, ఇదివరకు రాలేదు ఇంకా. ఓకే, ఇంకా గ్యాస్ సబ్సిడీ అయితే 2 నెలలు పడ్డది.
గ్యాస్ సబ్సిడీ
2 నెలలు గ్యాస్ సబ్సిడీ రావట్లేదు, 2 నెలలు 3 నెలలు పడ్డది అంతే.
జీరో బిల్లులు కానీ
Zero bill okay, zero bill okay.
పెన్షన్లు పెరగలేదు,
పెన్షన్లు పెరగలేదు ఒకటి, రైతు బంధు రాలేదు.
పింఛన్ వస్తలేదు
వీళ్ళకి మీకా?
ఈయనకు లేదు, నాకు లేదు.
ఇద్దరికి వస్తలేదా? అంటే అప్లై చేసుకున్నారమ్మా?
చేసిండు అదే కవర్స్ గీతా కార్యక్రమం
అది చేసిర్రు, వృద్ధాప్య పెన్షన్ కూడా చేసిండు.
గ్యాస్ పైసలు కూడా పడతలేవు.
గ్యాస్ కూడా పడతలేవా?
పడతలేవు.
ఎంత కడుతురు?
1000.
1000 రూపాయలు
1000 కడితే 120 ఇస్తుండు.
500కి వస్తలేదు.
వస్తలేవు, కొంతమందికి వస్తున్నాయట.
రైతు బంధు ఏంది? రైతు బంధు వస్తుంది?
రైతు బంధు కూడా పడతలేదు.
పడతలేదు. ఇప్పుడు మళ్ళీ జనవరికి ఇస్తా అంటుండు కదా.
ఏమో బిడ్డ తెలియదు ఇక.
సకాలంలో అంటే పెట్టుబడి టైంకి ఇస్తే మంచిగా ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ గురించేనా?
కాదు, మాది న్యూస్ ఛానల్ politikos, సమస్యల కోసం వచ్చినాం.
అట్లా.
నా ఏం పేరన్నా?
నా పేరు భాస్కర్ అన్న. అది మేము కీసర దాయర గ్రామము. యాక్చువల్లీ మెయిన్గా ఇక్కడ మా గ్రామంలో ఏంటంటే సిచ్యువేషన్, మెయిన్ డ్రైనేజ్ ఇష్యూ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే స్ట్రీట్ లైట్స్. సో డ్రైనేజ్ కూడా మేము చాలాసార్లు గ్రామ పంచాయతీలో చెప్పాము, ఇంతవరకు ఎవరు వచ్చి చెక్ చేసింది లేదు. సో మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ, అవుట్ఫ్లో లేదు ఎక్కడ పోనీకి కూడా, మెయింటెనెన్స్ అనేది అంతగా లేదు అది. So 1 week or at least 1 month కన్నా వచ్చి క్లీన్ చేయాలి, బట్ అది కూడా చేయట్లేరు.
అది మెయిన్.
స్ట్రీట్ లైట్స్ ఎప్పటి నుంచి రావట్లేదు?
స్ట్రీట్ లైట్స్ కూడా వస్తే 2 నెలలు అవుతుంది. వస్తే వచ్చినప్పుడు చేస్తారు, లేకపోతే లేదు. మోర్ ఓవర్ ఇప్పుడు మున్సిపల్ అయింది. మున్సిపల్ అయినాక కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళే లేరు. ఇంతకుముందు కన్నా గ్రామ పంచాయతీ ఉండే. గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు అందరు వచ్చి అట్లీస్ట్ మేము వార్డ్ మెంబర్కి కానీ ఎవరికైనా చెప్పుకున్నా కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు మున్సిపల్ అయింది, ఎవరు చెప్పాలో కూడా తెలియట్లేదు.
ఏం లేదన్న, పింఛను వస్తుంది నాకు. అప్పుడే కేసీఆర్ ఇచ్చిన 4000 వస్తుంది. మొన్న నుంచి జీరో బిల్లు వస్తుంది. ఇప్పుడు 3-4 నెలల జీరో బిల్లు రాబట్టి.
గ్యాస్ వస్తుందా?
గ్యాస్ వస్తుంది. నేను పైసలు 900 పెడితేనే వస్తుంది, కానీ పైసలు మాత్రం ఏమో సన్లో ఏం పడతలేవు బ్యాంకులో, అంతే.
సబ్సిడీ వస్తలేదు. రైతు బంధమ్మా?
రైతు బంధు ఏది లేదు. ఇక కేసీఆర్ ఇచ్చిన ఉన్నప్పుడు వచ్చినాయే ఇక మాకు 5000 ఏమో వచ్చాయి కదా అప్పుడే, అంతే, ఏం లేవు.
ఇప్పుడు మీరు పెన్షన్ మీదేనా అమ్మా?
ఇంకా పింఛను అన్న ఏం చేయ, నాకు ఇంకేం చేస్తాను, నేను భూమి మీద నడవబడితే కనిపిస్తలేదా ఇక.
అంటే మీ ఆయన ఇట్లా.
మా ఆయన కొంచెం హెల్త్ ప్రాబ్లం అన్న ఆయనకి, ఆయన ఏమి చేయలేడు, ఇంకా ఆయన నేనే చదవాలి.
సో ఈ గ్యాస్ ఇప్పుడు ఈ రైతు బంధు వచ్చినా మీకు కొద్దిగా ఉపశమనం ఉంటుంది.
ఉపశమనం అవుతుండండి, అది కూడా లేదు, ఏది లేదు. ఇప్పుడు నాటు కూడా పెట్టలే, అప్పు చేసి ఆ దగ్గర కూడా నాటేసుకుంటే దానికి రాలేదు. ఇప్పుడు ఇంకేయనే వేయాలి. రైతు బంధు వస్తానన్నా దునిపిద్దామంటే అది కూడా వేయలే. ఇప్పుడు
ఇల్లుకు అప్లై చేసుకున్నారా?
చేసి అందులో అప్పుడు రాపిచ్చినాం కదా అందులో ప్రజాపాలన, ఇక ఏం లేదు ఇప్పుడైతే.
ప్రజాపాలనలో రాసుకపోయారా వాళ్ళు?
వాళ్ళు రాసుకపోయారు.
ఎప్పుడు అది?
మొన్న ఒకసారి సర్వే చేసినప్పుడు రాసి ఇచ్చినాము. మళ్ళీ అంత ముందుకు ఎలక్షన్ల ముందు ఈయన గెలిచినాకనే రాసిరు చూడు, అప్పుడే రాయించినాం.
స్టార్టింగ్ అవును.
పింఛనాన్ని రాపించిన. మా ఆయన 58, 59 సంవత్సరాలు ఉంటాడు.
సో చూసారు కదండి కీసర దయార స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది రైతులు రైతు బంధు సకాలంలో రావట్లేదని, పెట్టుబడి సాయం కనుక వాళ్లకు సకాలంలో ఆ పెట్టుబడి సాయాన్ని అందిస్తే వాళ్ళు అప్పుల పాలు కాకుండా ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే వాళ్ళకు రేషన్ కార్డులు అంటే అర్హులైనప్పటికీ అర్హత ఉన్నప్పటికీ రేషన్ కార్డుల విషయంలో ఎలాంటి ముందడుగు పడట్లేదని, గత ప్రభుత్వం 10 ఏళ్ళు పాలించినప్పటికీ రేషన్ కార్డుల విషయంలో ఎలాంటి ముందడుగు పడలేదని, అదేవిధంగా ఏడాది కావస్తున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రేషన్ కార్డు కోసం చూస్తున్నప్పటికీ కూడా వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఆరోగ్య కేంద్రం లేకపోవడం. సో వాళ్ళకి పిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఆసుపత్రి లేకపోవడం వల్ల ఇక్కడ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కీసర ఆసుపత్రికి వెళ్ళడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఇంకా మేజర్ ఏమన్నా పెద్ద ఇష్యూ అయితే వాళ్ళు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెడిసిటీ హాస్పిటల్కు వెళ్ళవలసిన దుస్థితి ఇక్కడ నెలకొందని వాళ్ళు చెప్తున్నారు. సో ఇకనైనా స్థానిక నేతలు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, వీటన్నిటిపైన దృష్టి కేంద్రీకరించి వీలైనంత త్వరగా వీటన్నిటిని పరిష్కరించాల్సిందిగా వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో కరస్పాండెంట్ శ్రీనివాస్ కొలవల, politikos, Keesara Dayara.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.